అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎలా మొదలు పెట్టాలన్నది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వకుండా. ఫస్ట్ రాజగోపురం దగ్గర కర్పూరం వెలిగించి మనకి రైట్ సైడ్ నుంచి స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ అయితే ఇంద్రలింగం, ఇంద్రలింగం దగ్గర మొదలు పెట్టాలి. ప్రతి లింగం దగ్గర కర్పూరం వెలిగించాలన్నమాట. అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయండి, కటకటాల్లో నుంచి చూడొచ్చు, మనం దర్శనం చేసుకోవచ్చు. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక మనకి ఒక్కొక్క లింగానికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పైనే ఉంటుంది. ఇలా రూట్ మ్యాప్ కూడా ఇస్తారు మనకి, కన్ఫ్యూజన్ లేకుండా. ప్రతి లింగానికి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇలా రూట్ మ్యాప్ కూడా ఉంటుంది. తర్వాత అగ్నితీర్థం అని వస్తుంది. దీని దగ్గరే రెండోది అగ్నిలింగం అన్నమాట. ఇదిగోండి సెకండ్ది అగ్నిలింగం. ఇది ఓపెన్ చేసే ఉంది, దర్శనం చేసుకున్నాం. మేము మొత్తం త్రీ థర్టీకి స్టార్ట్ అయ్యామండి గిరి ప్రదక్షిణకి, అందుకే కొంచెం చీకటిగా ఉందన్నమాట. మూడోది వచ్చేసి యమలింగం. యమలింగం కూడా ఓపెన్ చేసే ఉందండి. యమలింగం దర్శనం అయితే బాగా జరిగింది మాకైతే. ఇంకా యమలింగం కూడా దర్శనం చేసేసుకుని ఇంకా ఇంకొంచెం ముందుకు వెళ్ళామన్నమాట. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, అంటే వాటర్ ఎంత డిస్టెన్స్లో ఉంది, వాష్రూమ్స్ ఎంత డిస్టెన్స్లో ఉన్నాయని బోర్డు మీద ఉంటుంది. ఇంకా నాలుగోది వచ్చేసి నైరుతి లింగం అన్నమాట. నైరుతి లింగం కూడా క్లోజ్ చేసేసే ఉందండి. ఇంకా బయట నుంచి నమస్కారం చేసేసుకుని వచ్చేసామన్నమాట. చెప్పులు లేకుండా నడుస్తారండి గిరి ప్రదక్షిణ అనేది. కొంతమంది నడవలేని వాళ్ళు సాక్స్లు వేసుకోవచ్చు. ఇది సూర్యలింగం అనమాట. మనకి మొత్తం ఎనిమిది లింగాలు ఉంటాయి. ఆ
కాకుండా సూర్యలింగం, చంద్రలింగం అని రెండు సపరేట్గా ఉంటాయి.
ఇంకా ఐదో లింగం వరుణలింగం అనమాట. ఇంకా వరుణలింగం దగ్గరికి కూడా వచ్చి దర్శనం చేసేసుకున్నాం. ప్రతి చోట కర్పూరం వెలిగించాలన్నమాట. ఇంకా వరుణలింగం దగ్గర దర్శనం చేసుకున్నాక ఇంకొంచెం ముందుకు వెళ్ళాం. ఇక్కడ మబ్బు అంతా ఉంది కదా, దాని ద్వారా క్లైమేట్ చాలా బాగుంది. చూసారా స్కై ఎంత అందంగా ఉందో, కలర్ఫుల్గా. ఇది గిరి ప్రదక్షిణ చుట్టూ మనం తిరుగుతాం కదా, ఆ కొండ అనమాట. చూస్తానికి మనకి శివలింగం నందిలాగా ఉంటుంది. ఇక్కడ శివుడిది బాగుంది కదా లింగం అని వీడియో తీసాను అనమాట. మనకి ఇక్కడ టిఫిన్స్ అని టీలు అని కూడా ఉంటాయి. అవి కూడా కొంతమంది అవి కూడా చేసి స్టార్ట్ అవుతారనమాట. ఇంక ఇదిగోండి మళ్ళీ ఇచ్చాడు రూట్ మ్యాప్. మనకు కన్ఫ్యూజనే ఉండదన్నమాట. జనాలు ఉంటారు అండ్ అలాగే రూట్ మ్యాప్లు కూడా ఉంటాయి. ఇంకా తర్వాత సిక్స్త్ది వచ్చేసి వాయులింగం. వాయులింగం కూడా అంతే, మనం ఆ కటకటాల నుంచి దర్శనం చేసుకోవచ్చు అనమాట. వాయులింగం దగ్గరికి వచ్చేసరికి కొంచెం వెలుతురు వచ్చింది. అసలు అరుణాచలం అంతా వాన కదా, మబ్బుగానే ఉందండి. చాలాసేపటి వరకు వెలుతురు రాలేదు. ఇక్కడ కొంచెం ముందుకు వచ్చాక I love Tiruvannamalai అని ఉంటుంది, అక్కడ ఫొటోస్ దిగుతున్నారు. ఇందాక సూర్యలింగం వచ్చిందన్నాను కదా, ఇది చంద్రలింగం అనమాట. ఇంకా చంద్రలింగం దగ్గర కూడా ఓపెన్ చేసే ఉంది, అంటే వెలుతురు వచ్చేసింది కదా, ఇంకా ఓపెన్ చేసి ఉన్నాయి గుళ్ళు. ఇందాకంటే చీకటిగా ఉన్నాయి కాబట్టి చాలా వరకు ఓపెన్ చేయలేదు. ఇంకా చంద్రలింగం దగ్గర దర్శనం చేసేసుకుని ఇంకా మళ్ళీ మొదలయ్యామన్నమాట. ఇంకా సెవెంత్ వచ్చేసి కుబేరలింగం. కుబేరలింగం కూడా దర్శనం బాగా జరిగిందండి. ఇదిగోండి మొత్తం కుబేరలింగం గుడి కూడా కొంచెం పెద్దదే అనమాట అన్ని గుళ్ళ మీద. కుబేరలింగం దగ్గర కూడా దర్శనం చేసేసుకుని ఇంకా మళ్ళీ మొదలైపోయామండి ప్రదక్షిణ.
కుబేరలింగం దాటాక మనకి అంటే సెవెంత్ది సెవెంత్ లింగం దాటాక మోక్షద్వారం అని ఉంటుంది. దీని నుంచి దూరి రావాలన్నమాట.
ఆ మోక్షద్వారం నుంచి మనం దూరి వస్తే మనకున్న పాపాలన్నీ పోతాయి అని చెప్పి అంటారు.
అది దూరి వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం ముందుకెళ్ళాక ఇలాగ రెండు రోడ్లు ఉంటాయి, మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు అనమాట. ఇలా టూ రోడ్స్ వచ్చినప్పుడు మనం లెఫ్ట్ రోడ్లో నుంచి వెళ్ళాలి. అంటే అక్కడ ఎద్దు బొమ్మ ఉంది కదా, అదే సెంటరు. అక్కడి నుంచి లెఫ్ట్ రోడ్ అనమాట. ఇంకా లాస్ట్ది వచ్చేసి ఈశాన్య లింగం, ఎయిత్ లింగం అనమాట ఈశాన్య లింగం. ఇక్కడ కూడా దర్శనం బాగా జరిగిందండి. ఇంకా ఈశాన్య లింగం దర్శనం చేసేసుకుని ఇంకా ముందుకు వస్తుంటే ఇంకా గోపురం కనబడింది. గోపురం కనబడంగానే అమ్మయ్య అనుకున్నాం. గోపురం దగ్గరలో భూతనారాయణ టెంపుల్ ఉంటుంది, ద్వారపాలకుడు అంటారు కదా అలాగనమాట. ఇంకా రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసామండి. మొత్తం ఫోర్ అవర్స్, త్రీ థర్టీకి స్టార్ట్ అయితే ఎయిట్ అయ్యింది మాకు.
లోపలికి వెళ్ళంగానే మనకి లెఫ్ట్ సైడ్ సుబ్రహ్మణ్య స్వామి వారు ఉంటారు. ఫస్ట్ ఆయన్ని దర్శనం చేసుకోవాలి.
ఇంకా లోపలికి వెళ్ళిపోవడం ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుందండి. మేము ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుని లైన్లో వెళ్ళిపోవడమే. చాలా బాగుందండి గుడిలో లోపలైతే. ఫస్ట్ టైం అనమాట నేను రావడం అరుణాచలం. అరుణాచలం రావాలంటే రాసి పెట్టి ఉండాలని చెప్పి అంటారు. ఇక్కడ నంది ఉంది కదా, ఇంకా నంది కూడా చాలా పెద్దదే అండి. అసలు ప్రతి గోపురం చుట్టూ పావురాలు తిరుగుతూనే ఉన్నాయండి. చాలా బాగుంది చూస్తానికైతే. ఇదిగో నంది. ఇంకా చుట్టూరు కొంచెం వీడియో కవర్ చేసుకున్నాను అనమాట నేను. లోపలికి ఫోను ఫోన్లు అంత పట్టించుకోవట్లేదు కానీ కానీ గర్భగుడిలోకి తీసుకెళ్ళలేం కదా మనం ఎంతైనా. ఇంకా గోపురాలు అవి తీస్తూ ఉన్నాను అనమాట నేను.
శివయ్యని దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారు కూడా ఉంటారు, ఆమెను కూడా దర్శనం చేసుకుని బయటికి రాగానే ఇంకా ప్రసాదాల కౌంటర్ ఉంటుంది.
నార్త్ గోపురం అంటే గుడి నుంచి లెఫ్ట్కి ఉంటాయి ప్రసాదాలు లెఫ్ట్కి వెళ్ళేటప్పుడు. ఇంకా పావురాలు బాగున్నాయి కదా అని చెప్పి ఒక వీడియో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది గోపురాలు అయితే, మొత్తం నాలుగు గోపురాలు కదా. టెంపుల్ అయితే ఇలా ఉంటుంది ఫొటోస్లో. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.